భారత్, వెస్టిండీస్ మధ్య జరుగుతున్న రెండో టెస్టులో TeamIndia బ్యాటర్లు అదరగొట్టారు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు కోల్పోయి 518 పరుగుల వద్ద ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసింది. ఈ ఇన్నింగ్స్లో ఇద్దరు ఆటగాళ్లు శతకాలు నమోదు చేయడం విశేషం. ఓపెనర్ YashasviJaiswal అద్భుతంగా ఆడి 175 పరుగులు, మరోవైపు కెప్టెన్ ShubmanGill 196 బంతుల్లో 16 ఫోర్లు, 2 సిక్స్లతో 129 పరుగుల నాటౌట్గా నిలిచాడు. ఇది గిల్ కెరీర్లో 10వ సెంచరీ కాగా, కెప్టెన్గా 5వ సెంచరీగా నిలిచింది. అంతేకాకుండా గిల్ ఈ సెంచరీతో ఒకే క్యాలెండర్ ఇయర్లో అత్యధిక టెస్ట్ సెంచరీలు చేసిన భారత సారథిగా విరాట్ కోహ్లీతో సమంగా నిలిచాడు. అయితే ఈ మ్యాచ్లో ఒక డ్రామా మలుపు కూడా చోటు చేసుకుంది. అద్భుతమైన డ్రైవ్స్, కవర్ షాట్స్తో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసిన జైస్వాల్ 175 పరుగులు, 16 ఫోర్లు, ఒక సిక్స్తో తన ఇన్నింగ్స్ను ముగించాడు. 175 పరుగుల వద్ద ఉన్న YashasviJaiswal అనూహ్యంగా రన్ అవుట్ అయ్యాడు. తన ఇన్నింగ్స్ను మరింతగా కొనసాగిస్తాడని అభిమానులు ఆశించినా, గిల్తో సమన్వయ లోపం కారణంగా డబుల్ సెంచరీ అవకాశాన్ని చేజార్చుకున్నాడు. జయస్వాల్ ఒక రన్ కోసం ప్రయత్నించగా, నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉన్న గిల్ అనుమానం వ్యక్తం చేస్తూ నో చెప్పాడు. ఆ సమయానికి జయస్వాల్ పిచ్ మధ్యలోకి వచ్చేసి తిరిగి వెనక్కి చేరేలోపే వెస్టిండీస్ ఫీల్డర్ వికెట్ను పడగొట్టాడు. దీంతో అభిమానుల ఆశలు కొంత మసకబారాయి. అయినా మిగతా బ్యాటర్లు కూడా చక్కగా రాణించారు. సాయి సుదర్శన్ 87 పరుగులు, కేఎల్ రాహుల్ 38 పరుగులు, నితీష్ కుమార్ రెడ్డి 43 పరుగులు మరియు ధ్రువ్ జూరెల్ 44 పరుగులు చేశారు. గిల్జూరెల్ జోడీ 5వ వికెట్కు శతక భాగస్వామ్యం నమోదు చేశారు. ధ్రువ్ జురెల్ హాఫ్ సెంచరీకి కేవలం 6 పరుగుల దూరంలో అవుట్ అవ్వడంతో గిల్ వెంటనే ఇన్నింగ్స్ డిక్లేర్ చేసే నిర్ణయం తీసుకున్నాడు. అందువల్ల భారత్ ఇన్నింగ్స్ను 518/5 వద్ద ప్రకటించింది. గిల్ సారథ్యంలో TeamIndia మరోసారి తన ఆధిపత్యాన్ని చూపించింది. JaiswalRunOut అయినా అతడి ఇన్నింగ్స్ భారత్కు భారీ బలాన్ని ఇచ్చింది. నెక్స్ట్ విండీస్ బ్యాటింగ్ పూర్తిగా కూలిపోయింది. 518 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన వెస్టిండీస్ జట్టు మొదటి ఇన్నింగ్స్లో నిరాశపరిచింది. ఆరంభంలో కొంత స్థిరంగా ఆడినా తర్వాత వరుసగా వికెట్లు కోల్పోయింది. రోజు ముగిసే సమయానికి విండీస్ 4 వికెట్లు కోల్పోయి కేవలం 140 పరుగులు మాత్రమే చేసింది. ఓపెనర్ టాగెనరైన్ చాందర్పాల్ 34 పరుగులు చేసి నిలబడగా, మరో ఓపెనర్ క్యాంప్ బెల్ తక్కువ స్కోర్కే అవుట్ అయ్యాడు. మధ్యలో కొంత సమయం వరకు షైహోప్ కాస్త ప్రతిఘటించినా అతనికి ఎక్కువ సపోర్ట్ దొరకలేదు. రోస్టన్ చేస్, ఆదనేజ్ మరియు కరీమా అత్లీ లాంటి బ్యాటర్లు కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. భారత్ బౌలర్లలో రవీంద్ర జడేజా అద్భుతంగా రాణించాడు.
తన ఖచ్చితమైన లైన్ అండ్ లెంగ్త్తో విండీస్ బ్యాటర్లను కంట్రోల్ చేశాడు. 3 కీలక వికెట్లు తీసి ప్రత్యర్థి జట్టును ఒత్తిడిలోకి నెట్టాడు. కుల్దీప్ యాదవ్ కూడా స్పిన్ మాయతో ఒక వికెట్ తీయగా పేసర్లు కూడా సపోర్ట్ అందించారు. దేహ్లీ పిచ్ రెండో రోజు నుండి స్పిన్కు అనుకూలంగా మారడంతో విండీస్ బ్యాటర్లు మరింత ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రతి ఓవర్లో బంతి టర్న్ అవుతూ ఉండటంతో వారు తప్పిదాలు చేశారు. సాయి సుదర్శన్ అందించిన అద్భుతమైన క్యాచ్తో ఓపెనర్ క్యాంప్ బెల్ అవుట్ కావడం కూడా ఆ జట్టుకు పెద్ద షాక్గా మారింది. తదుపరి సెషన్లో రోస్టన్ చేస్, ఆథనేస్ అవుట్ కావడంతో మధ్య ఆర్డర్ పూర్తిగా కూలిపోయింది. చివరికి షైహోప్ 31 పరుగులతో, టెవిన్ ఎమ్లాచ్ 14 పరుగులతో క్రీజ్లో ఉన్నారు. మొత్తం స్కోరు 140/4 వద్ద నిలిచింది. ఈ స్థితిలో వెస్టిండీస్ ఇంకా 378 పరుగులు వెనుకబడి ఉంది. భారత్ బౌలర్లు కట్టుదిట్టమైన లైన్, స్పిన్ మాయతో ప్రత్యర్థిని పూర్తిగా ఒత్తిడిలోకి నెట్టారు. ఒక్క మాటలో చెప్పాలంటే విండీస్ బ్యాటింగ్ కూలిపోయింది. భారత్ గెలుపు దిశలో దూసుకుపోతోంది. జై హింద్.